భర్తలతో కాపురాలు చేయండి. భర్తల్ని మా మంచిగా చేసుకొని ఉండండి. ప్రియుడి సంబంధం పెట్టుకొని బా భర్తలు భర్తల్ని చంపకండి. అలా చాలా ఘోరం. ఏమొచ్చింది మన ఆడవాళ్ళకి? అసలు బుద్ధి జ్ఞానం లేదు. పదిహేను నెలల పిల్లోడిని నల్గొండ బస్ స్టాండ్ లో వదిలేసి ఒక అమ్మాయి ప్రియుడితో బ- బైక్ మీద వెళ్ళిపోయింది. ఆ పిల్లోడు తల్లి కోసం ఎంతో ఏడుస్తున్నాడు.
గట్టిగా.
పో- ఏడుస్తా ఉంటుంటే ఒక అబ్బాయి సానుభూతిగా ఆ పిల్లోడిని చూసి ఒక ఆమెకు అప్పచెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇస్తే ఆ పోలీసులు సీసీ ఫుటేజ్ తరపు అదేంటి గమనించి అవన్నీ చూసి బండి బండి నెంబర్ కనుక్కొని బండి ఎవరిదో అని కనుక్కొని వెళ్ళి ఆ బండి వాండర్ని అడిగితే మా ఫ్రెండ్ వేసుకెళ్ళాడని చెప్పాడు. మా ఫ్రె ఆ ఫ్రెండ్ దగ్గర పట్టుకొని నాలుగు ఉతికితే ఇద్దరు బయటకు వచ్చారు. వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి చడాబడా తిట్టి ఆ పిల్లోడిని అప్పచెప్పారు. ఈ రోజుల్లో పిల్లల్ని కంటం ఎందుకు అనుకున్నోళ్ళు పిల్లల్ని కనవద్దు. ఎందుకంటే ఈ సమాజం చాలా ఇదైపోయింది. ఆడవాళ్ళు చండాలంగా తయారయ్యారు. అలా కాకూడదు. కన్న బిడ్డల్ని మాత్రం రోడ్డు మీద వదిలేయబాకండి.
అంటే ఇప్పుడు కట్టుకున్న భర్తని, కన్న బిడ్డలని వదిలేసి అట్లా వాళ్ళు ఎంబడ పోతున్నారు కదా, అటువంటి వాళ్ళు సుఖపడతారా అసలు? ఎందుకు పోతున్నారు?
సుఖపడదు, నాశనం అయిపోతారు. వాళ్ళని ముక్కలు ముక్కల కింద నరికేయాలి. ఎవడో కూడా చంపేయని కూడా చంపేసేస్తారు.
ఆ? ఓకే, ఆడవాళ్ళకు మీ నుంచి ఏం మెసేజ్ ఇస్తారు?
ఆడవాళ్ళు బుద్ధిగా ఉండండి. లవ్ లవ్ ఎఫ్ఐఆర్ వద్దు. ఏ జాగ్రత్తగా మసులుకోండి. భర్తలతో కాపురాలు చేయండి. భర్తల్ని మా మంచిగా చేసుకొని ఉండండి. ప్రియుడి సంబంధం పెట్టుకొని బా భర్తలు భర్తల్ని చంపకండి. అలా చాలా ఘోరం. ఎఫ్ఆర్ఐ పెట్టుకుంటాం, మొగుళ్ళని చంపేయటం ఇది బాగా అలవాటైపోయింది స్త్రీ జాతికి. అలా కాకోకుండా మంచిగా బతకటం నేర్చుకోండి.